Narthanasala ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మలవరపు సీతారాం కుమార్. అజ్ఞాతవాసం కోసం పాండవులు విరాటరాజు కొలువులో వివిధ వేషాల్లో చేరుతారు. భీముడు మల్ల యుద్ధంలో జీమూతుణ్ణి వధిస్తాడు. Narthanasala లో జరిగిన భీకర యుద్ధంలో కీచకుడు భీముని చేతిలో హతమవుతాడు. గోగ్రహణానికి వచ్చిన సుశర్మను ఓడిస్తాడు భీముడు. గాండీవం ధరించి యుద్ధానికి బయలుదేరతాడు అర్జునుడు. యుద్ధంలో కౌరవుల్ని ఓడిస్తాడు. ఇక Narthanasala ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. చివరకు అర్జునుడు రథాన్ని భీష్ముని వైపుకు మళ్లించవలసిందిగా ఉత్తరుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. కానీ విరాటపుత్రుడు ఇప్పటి వరకు జరిగిన ఘోర యుద్ధం చేత గాయాలతో ఎంతగానో బాధపడసాగాను. దానితో ఇలా ప్రార్థించెను: ఓ వీరాతి వీరా అర్జున, నేను ఇక రథమును తోలలేను. దివ్యాస్త్రాల కాంతి మెరుపులతో నా కళ్ళు, శరీరము నా వశము తప్పుచున్నవి. కొవ్వు, రక్తము మరియు మాంస ఖండముల చేత వచ్చినది భయంకరమైన దుర్గంధము అగుట చేత నేను నియంత్రణ కోల్పోచుంటిని. యుద్ధభూమిలోని తీవ్ర ధ్వనుల చేత నా చెవుల వినికిడి శక్తి మందగించెను. నీ నిరంతర శరవృష్టితో నా కళ్ళు భయభ్రాంతికి గురవుతుండెను. నా తల విపరీతముగా తిరుగుచుండెను. నేను ఇక పగ్గాలను పట్టలేను, పట్టుకొనలేను. అర్జునుడు ఉత్తరుని శాంతింపజేయుటకు ఇటుల అనెను: ఓ ఉత్తరకుమారా, ఈ భయానక యుద్ధంలో నీవు రథమును తోలుటలో అద్భుత నైపుణ్యమును ప్రదర్శించితివి. కౌరవులందరినీ జయించగల శక్తి నాకు కలదని విశ్వసింపుము. నిరుత్సాహం చెందరాదు. నీవు ఏమాత్రము ఆలస్యము చేయకుండా రథమును భీష్ముని వైపునకు తోలుము. అర్జునుని దయాతుర పలుకులతో కొంత స్వాంతన పొంది ఉత్తర రాకుమారుడు తిరిగి పగ్గాలను అందుకున్నాడు. అతను కౌరవ సైనికులను దాటి రథమును ముందుకు పోనిస్తూ కొనసాగాను. భీష్ముని ఎదిరించుటకు రాగానే అర్జునుడు భీష్ముని ధ్వజాన్ని విరిచి కింద పడునట్లుగా చేసెను. కౌరవులు నలుగురు దుశ్శాసన, వికర్ణ, దుస్సహ మరియు దుర్జయులు అర్జునుని చుట్టుముట్టిరి. కాని కొద్ది క్షణాల్లోనే అర్జునుడు దుశ్శాసనుని విల్లు విరిచి ఎదలో ఐదు బాణములు దిగబడినట్లుగా చేసి అతనిని బాధించి అతడు వెనుదిరిగినట్లు చేసెను. వికర్ణుడు దాడి చేయగా అర్జునుడు అతని నుదుటిపై బాణముతో బాధించినంతనే అతడు స్పృహ తప్పి రథములో పడిపోయాను. దుస్సాహుడు మరియు దుర్జయుడు తన వైపుకు శీఘ్రగతిని వచ్చుచుండగా అర్జునుడు వారిపై బాణాలు ప్రయోగించి వారి గుర్రాలను వధించెను. దానితో ఇతర రథాలపై వారిని యుద్ధభూమి నుండి దూరముగా తీసుకువెళ్ళిరి. ఆ తర్వాత కౌరవ రథిక యోధులందరూ ఒక్కసారిగా అర్జునునిపై దాడి చేసిరి.
నిజమునకు కౌరవుల సందిగ్ధావస్థలో ఉండగా అర్జునుడు వారి నడుమ శివతాండవము చేస్తున్నట్టు అగిపించెను. అర్జునుడు రక్తపు టేరులు పారించెను. అనేక మంది కౌరవ వీరులు అచేతనులైరి. వారు దుర్యోధనుని సమక్షములోనే యుద్ధరంగమును వీడిపోయిరి. రక్తపు ప్రవాహంలో చచ్చిపడిన యోధులందరి జుట్టు కొట్టుకు వస్తున్న గడ్డివలే కనిపించెను. తేలి వస్తున్నట్టి బాణాలు చిన్న చిన్న నావల వలె ఉండెను. మాంసము మరియు కొవ్వు బురదవలే ఉండెను. విరిగిన రథాలు, చచ్చిన ఏనుగుల కళేబరాలు ద్వీపాలుగా ఉండెను. మాంసము మరియు రక్తపు వాసనకు ఆకర్షింపబడిన భయంకర రాక్షసులు యుద్ధరంగ భూమిలో ఒక మూల నుండి మరొక మూలకు శవాలను చూస్తూ నలుదిక్కులా తిరగసాగిరి. భీష్ముడు శంఖమును పూరించి సింహగర్జన చేసెను. అటుల కౌరవసేనను ఉత్సాహపరిచి సమరమునకు మరలా సంసిద్ధులను చేయ ప్రయత్నించెను. అతడు అర్జునుని కపిధ్వజముపై దారుణ బాణములు నాటెను. అర్జునుడు తాత భీష్మునితో తలపడే అవకాశం లభించినందులకు సంతసించుచు భీష్ముల వారి శ్వేత ఛత్రమును నేల కొరిగేలా చేసెను. అప్పుడు వారిరువురి నడుమ పోరు తీవ్రముగా జరిగెను. మిగిలిన జోధులందరూ ప్రేక్షక పాత్ర వహించారు. అర్జునుని శర పరంపరను విజయవంతంగా ఎదుర్కొంటున్న భీష్ముని చూసి కౌరవ వీరులందరూ ఆశ్చర్యచకితులైరి. భీష్మ ద్రోణులు తప్ప అన్యులెవరునూ అర్జునుని ప్రతిఘటించలేకపోయిరి అని ప్రశంసించుతుండిరి. అర్జునుడు భీష్ముని విల్లు విరిచెను. మరో విల్లందుకుని అర్జునునిపై శర పరంపర కొనసాగించెను భీష్ముడు. అతిరథుల మధ్య పోరువలే కొనసాగినది. చూచువారులకు ఏమాత్రం హెచ్చుతగ్గులు గుర్తింపలేకపోయిరి. ఏమైనను భీష్ముని రక్షణ కొరకు గల సైనికులు అనేకులు యమపురికి పయనమయ్యిరి. ఆకాశంలో గంధర్వరాజు చిత్రసేనుడు ఇంద్రునితో భీష్మార్జునుల సంకుల సమరమును విపులముగా చెప్పగా ఇంద్రుడు వారిపై పుష్పవృష్టి కురిపించెను. ఆ తర్వాత భీష్ముడు ఎడంవైపు నుండి వచ్చుట చూసిన అర్జునుడు మరలా భీష్ముని విల్లును విరిచి అతని ఎదనపై పది తీక్షణమైన బాణాలను నాటెను. భీష్ముడు నొప్పిని భరించలేక ఆ రథము స్తంభాన్ని పట్టుకొని నిశ్చేష్టుడై కూర్చుండిపోయెను. భీష్ముడు స్పృహ తప్పుట చూసిన రథసారథి రథమును సురక్షితంగా వేరొక ప్రాంతానికి తరలించెను. తర్వాత దుర్యోధనుడు అర్జునుని ఎదిరించుటకు వచ్చెను. బిగ్గరగా గర్జిస్తూ అతడు అర్జునునిపై బాణప్రయోగం చేసెను. ఆ బాణములు అర్జునుని నుదుటిపై నాటుకొన్నవి. ఆ గాయంతో అర్జునునకు రక్తము కారసాగెను. అర్జునుడు మరింత ప్రతీకారం ఆగ్రహంతో అతివేగంగా శరవృష్టిని కురిపించెను. వికర్ణుడు అకస్మాత్తుగా మద గజముతో అర్జునునితో తలపడెను. అంతా అర్జునుడు దాని ముఖంపై తీవ్రమైన బాణములు నాటగా ఆ బాణముల బాధకు తీవ్రముగా కంపించుచు అది కిందపడి మరణించెను. భయపడిన వికర్ణుడు దుర్జయుని రథము వద్దకు పరిగెత్తగా అర్జునుడు దుర్యోధనుని ఎదలో బాణములు నాటెను. ఆ కారణముగా దుర్యోధనుడు రక్తము కక్కుకొనెను.
అది చూసి కౌరవ సోదరులు పిక్కబలము చూపిరి. రక్షణలో లేని దుర్యోధనుడు భయపడెను. దీనితో అతను కూడా రథము వెనుకకు తిప్పి పలాయనము చిత్తగించెను. అర్జునుడు ఈ అవకాశమును వినియోగించుకుని ధృతరాష్ట్రుని దుష్టపుత్రుని మందలిస్తూ, ఓ దుర్యోధన, యుద్ధభూమి నుండి పారిపోయి క్షత్రియునిగా నీవు నీ గౌరవాన్ని ఎలా విడువగలవు? నాతో వచ్చి యుద్ధము చేయము, లేనిచో నిన్ను పిరికివాడి కింద జమకడుదురు. పరుష వాక్కుల చేత దుర్యోధనుడు మరోసారి వెనక్కి తిరిగి యుద్ధానికి సిద్ధపడి నిల్చుండెను. మరలా భీష్మద్రోణ, కర్ణుడు, అశ్వత్థామ తదితర రథికులంతా దుర్యోధనునకు బాసటగా వచ్చి రక్షణ కవచముగా నిలిచిరి. అన్ని దిక్కుల నుండి శర పరంపర ఒక సునామీ వలె అర్జునుని చుట్టుముట్టినవి. ముందు అర్జునుడు శరవృష్టిని చీల్చి ఆ తర్వాత ఇంద్రుని నుండి పొందిన సమోహనాస్త్రం ప్రయోగించెను. ఈ అద్భుతమైన అస్త్ర ప్రభావం యుద్ధభూమి అంతటా వ్యాపించి అర్జునుడు తన శంఖమును గట్టిగా పూరించెను. కౌరవ యోధులందరినీ అచేతనులుగా మార్చి విగ్రహాలకు వలె అగుపడసాగిరి. కౌరవ యోధులందరూ స్పృహ తప్పి వారి చేతుల నుండి విల్లులను జారుట గమనించిన అర్జునుడు తన శిష్యురాలు ఉత్తర పలుకులు గుర్తుకు తెచ్చుకొనెను. అతడు ఉత్తర కుమారుని ఆజ్ఞాపించెను. వెంటనే కౌరవుల వద్దకు రథమును తోలి ద్రోణుడు మరియు కృపుడు మొదలైన వారి వస్త్రములు, కర్ణుని పీతాంబరములు, అశ్వత్థామ దుర్యోధనును గల నీలి వస్త్రములు కలిగిన పట్టు కుచ్చులు తీసుకురమ్ము. భీష్ముని వద్దకు మాత్రం వెళ్ళకుము. అతడు ఈ అస్త్రమునకు నివారణ ఎరుగును. అందుచేత అతడు సమ్మోహపడడని నా ఉద్దేశము. అంతలో దుర్యోధనుడు స్పృహలకు వచ్చి భీష్ముని పైన చిరుబురులాడుతూ ఇట్లన్ను, పితామహుడు, అర్జునుడు తప్పించుకొనుచుండగా మీరెందుకు అడ్డుకోలేదు? ఏదో విధంగా మీరు అతన్ని నిలువరించవచ్చు. భీష్ముడు ఇట్లా బదులిచ్చెను, సుయోధన, అర్జునుడు తన ధర్మ గుణము కారణంగా స్పృహ తప్పినా మనల్ని అతడు సంహరించలేదు. అతని ఈ ఔదార్యతకు బదులుగా ఇంతటితో యుద్ధం విరమించడం మంచిదని నా సలహా. కనుక ఏ ఆటంకములు లేకుండా అర్జునుడి గోవులతో తిరిగి వెళ్ళనిచ్చుటయే ఉత్తమము అనెను. దుర్యోధనుడు కూడా యుద్ధమును కొనసాగించుటకు ఉత్సాహంగా లేడు. భీష్ముని పలుకులను విని దీర్ఘ నిట్టూర్పుతో మౌనం వహించెను. కౌరవులు తిరిగి హస్తినకు బయలుదేరిరి. అది చూసిన అర్జునుడు పెద్దల గౌరవార్థం వారితో కొంత దూరం అనుసరించెను. భీష్మునికి, ద్రోణునికి, కృపునికి మరియు అశ్వత్థామకు ప్రణామములు అర్పించెను. అర్జునుడు చివరగా తన దేవదత్త శంఖమును పూరించి ధనుష్టంకారంతో యుద్ధము ముగిసినట్లు సందేశమిచ్చెను. తదుపరి అర్జునుడు తన రథమును మత్స్య రాజధాని వైపునకు మరలించమని ఉత్తరుని ఆజ్ఞాపించెను. ఆకాశంలోని దేవతలందరూ అర్జునుని పరాక్రమమును ప్రశంసిస్తూ తమ తమ నెలవలకు తిరిగి మరలిపోయిరి. అర్జునుడు వెంటనే గోవులతో వాటిని సురక్షితంగా తిరిగి నగరానికి తీసుకువెళ్ళసాగాను.
యుద్ధభూమి నుండి పారిపోయిన కొంతమంది కౌరవ సైనికులు స్వచ్ఛందంగా లొంగిపోయిరి. అర్జునుడు వారి రక్షణకు హామీనిస్తూ వారిని హస్తినకు వెళ్ళుటకు అనుమతించెను. అర్జునుడు ఉత్తరుని వైపు తిరిగి ఇట్లనెను, నన్ను గూర్చిన వాస్తవమును నీవు ఒక్కడివే ఎరుగుదువు. మనము రాజ్య సభకు తిరిగి వెళ్ళినప్పుడు నీవే స్వయంగా ఈ విజయమును సాధించినట్లు ప్రకటించుము. లేనిచో ఇన్ని రోజులు పాండవులు తన వద్ద సేవకులుగా ఉండ్రని ఎరిగిన విరాటుడు భయపడును. అర్జునుడు తిరిగి శమీవృక్షము దగ్గరకు వెళ్ళెను. ధ్వజముపై గల హనుమంతుడు మరియు ఇతర చిహ్నములన్నీ అంతర్ధానమైపోగా యథాప్రకారం బృహన్నల ఉత్తర రాకుమారులు రథముపై తమ తమ స్థానముల్లో కూర్చుండ్రి. దానితో ఉత్తరుడు సింహము చిహ్నంతో గల తన ధ్వజమును నిలిపెను. అర్జునుడు తన ఆయుధములను తిరిగి శమీ వృక్షంపై నుంచెను. అర్జునుడు తిరిగి తన బృహన్నల వేషంతో జుట్టును ముడిచి గాజులు వేసుకొనెను. బృహన్నల పగ్గాలను అందుకుని ఇట్లన్ను, ఉత్తరకుమార, ముందు గోపాలకులతో నీ విజయవార్తను ప్రకటించమని తెలిపెను. కొంత విశ్రాంతి తీసుకుని ఆ తర్వాత మనము నగర ప్రవేశము చేసేదము అనెను. ఇంకా ఉంది Narthanasala చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.